హాయ్, హలో, నమస్తే, welcome to Vikas vlogs. ఈరోజు మనం వైజాగ్లోని కంబాలకొండ అటవీ ప్రాంతంలో సింహాచలానికి ఐదు కిలోమీటర్ దూరంలో ఉన్న భైరవ కోనలోని కాలభైరవ స్వామి టెంపుల్కి వెళ్తున్నాం. ఇక్కడ సింహాచలంలో కొలువైన శ్రీ వరాహలక్ష్మీ నరసింహస్వామి గారి క్షేత్రపాలకుడైన కాలభైరవ స్వామి కొలువై ఉన్నారు. ప్రతి అమావాస్య రోజున భక్తులతో రద్దీగా ఉండే ప్రదేశం ఇది. తెల్లవారుజామున రెండు గంటల నుండే ఇక్కడ భక్తులతో రద్దీగా ఉంటుంది. మన వెహికల్స్ రోడ్డు దగ్గర పార్క్ చేసి లోపలికి వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ నడక మార్గంలో ప్రయాణించవలసి ఉంటుంది. మీరు చూస్తున్నారుగా, ఇదే కాలభైరవ స్వామి టెంపుల్. ఇక్కడ అందరూ బయట దీపారాధన చేసి తర్వాత స్వామివారిని దర్శించుకుంటారు. పురాణాల ప్రకారం ఇక్కడ కాలభైరవ స్వామిని దర్శించుకున్నాక శ్రీ వరాహ లక్ష్మీ నరసింహ స్వామివారిని దర్శించుకునేవారట. Please like, share and subscribe to Vikas Vlogs. Thank you. Thanks for watching.